అత్తమ్మ పెళ్ళికి రావాలి, మన ఇంట్లో మనం చేస్తున్నాం.
ఖచ్చితంగా.
నేను ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాను లక్ష్మమ్మని. మా ఇంట్లో చూసిన తర్వాత మా చిన్న చెల్లి కూడా తెచ్చుకుంది అమ్మవారు. గాజులు చూడండి, అత్తమ్మ ఎంత బాగా మంచిగా చూసుకుంటారనమాట అమ్మని.
సర్ప్రైజా? నిజమా?
నిజమేనే, అందులో సర్ప్రైజ్ ఏముంది, ఇంట్లో పెళ్ళి ఉంది, నువ్వు రావాలి ఖచ్చితంగా, తప్పకుండా రావాలి.
అవునా?
అంటే పెళ్ళికి వచ్చి ఇలా వచ్చేయడం కాదు, రేపు హల్దీ మెహందీ పెళ్ళి, నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం. ఇప్పటికీ పెళ్లి పిలుపులు అందరివి అయిపోయినాయి.
అంటే మధ్యలో చాలా మంది పిలిచాం కానీ వీడియో తీయలే.
వీడియోలో ఒకరు నైటీలో ఉన్నారు, ఒకరు షార్ట్లో ఉన్నారు, ఒకరు అంటే పిచ్చి పిచ్చిగా ఉన్నారు అనమాట, అందుకే తీయలేదు. మా చిన్న చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చామండి కార్డు ఇవ్వడానికి. పెద్ద ముత్తైదు. నువ్వు లేకపోతే ఎట్లా పెళ్ళికి? నువ్వు వద్దంటున్నారు పాప అందరు నేను పెళ్ళికి. వస్తావా రావా? ఏం వేసుకుంటావు?
ఉంగవాణి.
అది మైక్ పెట్టుకుంది, ఇస్తలేదు రాగానే ఫస్ట్. దా నానిని పెళ్ళికి ఇన్వైట్ చేద్దాం దా, మంచిగా బొట్టు పెడదాం నానికి. ఫస్ట్ నీకు పెట్టినా? అబ్బా అత్తమ్మ పెళ్ళికి రావాలి, మన ఇంట్లో మనం చేస్తున్నాం.
ఖచ్చితంగా.
తప్పకుండా.
పెద్ద చెల్లి వాళ్ళ ఇల్లు చాలా దూరం, కొంపల్లి, లేకపోతే సరతక వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళే వాళ్ళము. అత్తమ్మకు ఫోన్ చేసా, మా చింటుకు ఫోన్ చేసా, వాళ్ళు అర్థం చేసుకున్నారు. దగ్గరుంటే నిజంగా వెళ్ళేదాన్ని, పెళ్లి పనులు అయితలేవు అత్తమ్మ, దగ్గరలో అంటే 1 వీకే గ్యాప్ వచ్చింది కదా. ఖచ్చితంగా మీరు రావాలి. సో మా చిన్న చెల్లి వాళ్ళ ఇల్లు అనమాట. మీ అందరికి ఒక స్పెషల్ థింగ్ చూపిస్తాను రండి. నేను ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాను లక్ష్మమ్మని. మా ఇంట్లో చూసిన తర్వాత మా చిన్న చెల్లి కూడా తెచ్చుకుంది అమ్మవారు. గాజులు చూడండి, అత్తమ్మ ఎంత బాగా మంచిగా చూసుకుంటారనమాట అమ్మని. భలే ఉంది అమ్మ. అమ్మ వచ్చినాక ఎలా ఉంది చిన్న ఇంట్లో?
చాలా బాగుంది అసలు. నిన్ను చూసాక మేము వచ్చి అమ్మవారిని పెట్టుకొని, నా ఫస్ట్ శాలరీతో అమ్మవారిని తెచ్చుకొని, నేను అమ్మవారిని నిలబెట్టుకొని రోజు కనకధార, అష్టకం, అష్టోత్తరం రోజు చదువుకుంటాం. నేను కాకపోయినా వంశైనా చదువుతాడు, అత్తయ్య అయినా చదువుతారు, ఖచ్చితంగా చదువుకుంటాం.
చాలా మంచిగా అనిపిస్తుంది అండి అసలు అమ్ముంటే ఆ పాజిటివ్నెస్సే వేరు అసలు ఇంట్లో.
చాలా అంటే మాకు చెయ్యకపోతే కూడా ఏదోలా ఉంటుంది పూజ. ఖచ్చితంగా పారిజాతం పూలు తెచ్చి చేస్తాం.
మనకి లక్కీగా ఇక్కడ మొత్తం చుట్టుపక్కల పారిజాత పూలు ఉంటాయి కదా.
పారిజాతం పూలు ఉన్నాయి కదా, ఖచ్చితంగా రోజు పారిజాతం పూలు తెచ్చి చేస్తాం.
అండ్ అత్తమ్మ కూడా అంటది మంచిగా అనిపిస్తుందమ్మా మీ ఇంట్లో పెట్టుకున్న తర్వాత చెల్లి కూడా తెచ్చి పెట్టుకుంది మంచిగా అనిపిస్తుంది అని అత్తమ్మ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారనమాట. ఇది మా చిన్న చెల్లి వాళ్ళ ఇల్లు, ఇండివిజువల్ హౌసే, అందరం సేమ్ కాలనీలో ఉంటాం. మా పెద్ద చెల్లి ఒక్కతే కొంచెం దూరం ఉంటుంది కొంపల్లిలో, అప్పుడప్పుడు వస్తుంది పెద్ద చెల్లి, బట్ మేమైతే రెగ్యులర్గా కలుస్తూనే ఉంటాం. ఇగో ఈ పిల్ల కోసం అందరం అట్లా కలుస్తాం.
నిద్ర వస్తుంది, పడుకుంటుందంట. ఇప్పుడు నెక్స్ట్ లక్ష్మక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వెళ్దామా అత్తమ్మ? కంపల్సరీ శనివారం రోజు పొద్దున 8:30కి పెళ్లి కొడుకుని చేయమన్నారు. ఇద్దరిని, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అక్కడే. తర్వాత సాయంత్రం మెహందీ పెట్టుకుందాం అందరం. అత్తమ్మ మీ గాజుల సైజ్ 24 కదా?
26.
26 అన్ని అదే సైజు తెప్పించినాం. వెళ్ళొస్తామమ్మ. నువ్వు వస్తూనే లేవు, మాట్లాడుతూనే లేవు.
మరి రా, దగ్గర రా, దగ్గరకు వచ్చి మాట్లాడు. స్వప్నమ్మ నాకు కూడా బ్యాంగిల్స్ అని చెప్పు.
నా పోయింది.
మెహందీ పోయింది, ఫస్ట్ మెహందీ కావాలి.
మెహందీ అయ్యో ఇది పోతుందిలే, ఇంకా 3-4 డేస్ ఉంది కదా, పోతుందిలే. ఆ రోజుకి మళ్ళీ ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టుకుందాం, కాళ్ళకు పెట్టుకుందాం.
మెహందీ కావాలి.
ఎంబీ చింపేద్దాం.
ఏం డిజైన్
అది కూడా ఇప్పుడే సెలెక్ట్ చేసుకుంటుంది.
నువ్వు అడగవా స్వప్నమ్మని?
నీకు ఏది నచ్చి కొన్ని ఫొటోస్ చూపిస్తా, నీకు ఏం డిజైన్ నచ్చితే ఆ డిజైన్
ఏ డిజైన్
మరి అందరికి సరిపడకరమైంది.
అందరికి సరిపోతుంది.
అందరు సరిపో.
నువ్వు పెట్టుకున్నాకనే మేము పెట్టుకుంటాం.
సరే అబ్బా,
ఏమైంది అబ్బా నీకు? దా
అమ్మ నన్ను ఇక్కడ గోడ
గుర్తు అన్నదా? అయ్యయ్యో సారీ పాపలే.
అమ్మ.
సరే ఇప్పుడు మళ్ళీ లక్ష్మక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, బయలుదేరుదాం. నెక్స్ట్ మా లక్ష్మక్క దగ్గరికి వచ్చామన్నమాట కార్డు ఇవ్వడానికి. ఎంఐజీ కాలనీ నుండి వెళ్ళిపోయాక చాలా దూరం అయిపోయాం అక్క.
హాయ్ మళ్ళీ స్వప్న, ఇక్కడే ఉన్నాను కదా, నో వరీస్. ఎంత 5 minutes అటు రోడ్డుకి అవతల, అటు ఎంఐజీ రోడ్డుకి అవతల మిన్పూర్, నో ప్రాబ్లం, పర్వాలేదు. స్వప్న, నువ్వు చెప్పిన కోటా డ్రెస్సెస్ షార్ట్కి అందరూ చాలా సపోర్ట్ ఇచ్చారు. I'm very happy.
లక్ష్మక్క దగ్గరనే బ్లూ కలర్ డ్రెస్ తీసుకుందనమాట. అక్క తెస్తూ ఉంటుంది, నేను మీకు చెప్తూ ఉంటా. ఫస్ట్ నేనే వేసుకుంటా అక్క పెళ్ళికి.
Okay, షూర్, తప్పకుండా.
హల్దీ, మెహందీ, పెళ్ళి, సత్యనారాయణ వ్రతం.
తప్పకుండా, షూర్ షూర్,
సరే అక్క బయలుదేరు.
తప్పకుండా వస్తాం. Bye bye.
నా బంగారాలు వచ్చినాయి అమ్మా, నా బంగారాలు.
అమ్మ బాబాయ్ బాగున్నా?
అమ్మా అమ్మా, సర్ప్రైజా నిజమా?
నిజమేనే, అందులో సర్ప్రైజ్ ఏముంది? ఇంట్లో పెళ్ళుంది. చైతన్య తెలుసు కదా, మన ఇంట్లో ఉంటాడు అబ్బాయి. అర్చన చైతన్య, నేనే పెళ్లి చేస్తున్న వాళ్ళది.
అవునా?
నువ్వు రావాలి ఖచ్చితంగా. శనివారం ఏమో హల్దీ, ఆదివారం పెళ్లి పెద్దమ్మ గుళ్ళే. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా చిన్నమ్మ వాళ్ళ పెద్ద అబ్బాయి నందు, వీడు
లడ్డు గణేష్ మామ.
నరేష్ మామ కొడుకా. ఓకే పోచా, అది అట్లా అరుస్తుంది ఇంద్రా నన్ను చూసి.
అమ్మ వడ్లమ్మా, బొమ్మ చేస్తాం.
చిన్న ఉన్నప్పుడు చూసింది కానీ మర్చిపోయినట్టు. దా చిట్టి తల్లి.
ఐడెంటిఫై చేయాలి కదా.
హాయ్ సునీత. హాయ్. మేము నిధి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట కార్డు ఇవ్వడానికి.
నేను మధ్యలో అంటే మీ ఇద్దరు కార్డు ఇస్తారా?
నిధి వాళ్ళ ఆయన.
11వ తారీఖు నా పెళ్ళి, తప్పకుండా వచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఇంకేమైనా చదువుకుని వస్తావా?
అంటే అదొక్కటే.
తప్పకుండా రావాలి. అంటే పెళ్ళికి వచ్చి ఇలా వచ్చేయడం కాదు, రేపు హల్దీ మెహందీ పెళ్ళి, నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం.
ఓకే మండి పెట్టాను. సత్యనారాయణ వ్రతం అంటే ప్రసాదం మన అన్నవరంలో అంటే వస్తాం. అంటే తెలంగాణలో లోకల్లా కాకుండా అన్నవరం టైప్లో చేస్తే వస్తాం.
తెలంగాణలో పౌడర్ పౌడర్ లా ఉంటుంది.
ఇది కొంచెం అన్యాయం కదండి, తెలంగాణలో ఉంటూ మా ఇంట్లో వ్రతం చేస్తూ మా ప్రసాదం వద్దంటే కష్టం.
అది బాగుంటది మాది
ఇది కూడా బాగుంటది.
ఏ మాది మీది ఏంది?
ప్రసాదం, స్వీట్ ఇది స్వీట్ అక్క అంతే.
ఇంకొక రోజే రా నీకు ఛాన్స్ అయిపోయిందిగా కలుసు.
అంతే అండి.
సో రేపు మార్నింగ్ 8:30 9 లోపల వచ్చేయండి. ఇదనమాట. ఇప్పటికీ పెళ్లి పిలుపులు అందరివి అయిపోయినాయి.
అంటే మధ్యలో చాలా మంది పిలిచాం కానీ వీడియో తీయలే.
వీడియోలో ఒకరు నైటీలో ఉన్నారు, ఒకరు షార్ట్లో ఉన్నారు, ఒకరు అంటే పిచ్చి పిచ్చిగా ఉన్నారు అనమాట. అందుకే తీయలేదు, కుదిరిన వాళ్ళే తీసుకున్నాం.
అందరూ డీసెంట్గానే ఉన్నారు.
చలో మరి.